ఈరోజు నేను చేసిన వంట అండి బంగాళదుంప ఉప్మా కూర. ఇది అందరికీ తెలిసిందే కదా. బంగాళదుంపలు కుక్కర్లో ఉడకబెట్టేసుకోవడం, చెక్కు తీసేసుకోవడం, మెత్తగా మ్యాష్ చేసేసుకోవడం, అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు పోపు వేగాక వేసేసుకోవడం. పోపు వచ్చి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. నేను ఇందులో ఎండుమిర్చి వేయనండి, పచ్చిమిరపకాయలే ఎక్కువ వేస్తాను. ఇష్టమైన వాళ్ళు కూర అయిపోయాక ఒక పది నిమిషాలు ఆగి కట్టేసుకున్నాక నిమ్మకాయ చెక్క పిండుకుంటే బాగుంటుంది. అది వాళ్ళ ఇష్టం, కంపల్సరీ అని లేదు. అయితే కొత్తిమీర పచ్చడి, ఈ కొత్తిమీర పచ్చడి ఆవాలు, మెంతులు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంగువ పోపు వేయించి, ఆ పోపు వేగిన తర్వాత కొత్తిమీర శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకుని అందులో వేసి మగ్గనిస్తానండి. ఆ మగ్గేటప్పుడే చింతపండు, బెల్లం ముక్క, ఉప్పు వేస్తాను. కొంచెంసేపు మగ్గిన తర్వాత ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుంటా. ఇది కొత్తిమీర పచ్చడి. ఈ కొత్తిమీర పచ్చడి మనం ఏదైనా ఎక్కువ మందులు వాడినప్పుడు, అప్పుడు జ్వరం వచ్చినప్పుడు తగ్గాక నోరు హితం ఉండదు చూసారా, అప్పుడు ఈ కొత్తిమీర పచ్చడి తింటే నాలుక రుచి వస్తుందండి. ఎందుకంటే మందుల వల్ల నాలుక మీద ఉన్న టేస్ట్ బడ్స్ పోతాయి, ఇది రుచి తెలియనివ్వవు మనకి. ఈ కొత్తిమీర వల్ల అవి మళ్ళీ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అది ఈ కొత్తిమీరలో ఉన్న రహస్యం. టమాటో రసం ఇదండి ఈరోజు నా వంట. టమాటో రసం, కొత్తిమీర చట్నీ, బంగాళదుంప ఉప్మా కూర. ఉంటాను మరి.